హాయ్ అండి, ఎలా ఉన్నారు? Phytotonic వారి వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో రెండు విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిది పిందెలు వాడిపోయి రాలిపోవటం, రెండవది పిందెలు పసుపు రంగుకు మారి రాలిపోవటం. వీటి గురించి తెలుసుకునే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసినదిగా కోరుతున్నాము. మొదటిది పిందెలు వాడిపోయి రాలిపోవటం. చాలామంది రైతులు పిందెలు వాడిపోయి నల్లగా అవుతున్నాయని కాల్స్ చేస్తున్నారు. వాళ్ళకి మేము నీళ్లు ఇవ్వమని చెప్పాము, కానీ వారు బంక వస్తుంది ఇవ్వమని చెబుతున్నారు. మొదట బంక ఎందుకు వస్తుందంటే నీరు ఇచ్చినప్పుడు కొత్తగా చిగురు కానీ ఒక్కొక్కసారి పూత కానీ వచ్చే అవకాశం ఉంది. దానికి తేనెమంచు పురుగు ఆశించే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న వాతావరణానికి తేనెమంచు పురుగు రాదు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే నీరు దయచేసి లైట్గా అంటే అరతడులు ఇవ్వండి. నీరు ఇవ్వటం వలన పిందెలు నిలబడతాయి, పుప్పొడి ఎండిపోకుండా తాజాగా ఉండి పరపరాగ సంపర్కం కూడా బాగా జరిగి కొత్త పిందెలు ఏర్పడతాయి. అదే నీరు ఇవ్వకపోతే వచ్చిన పిందెలు రాలిపోతాయి. బంక వస్తుందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఉన్న పిందెలని మనం కోల్పోతాము. రెండవది పిందెలు పసుపు రంగుకు మారి రాలిపోవటం. నీళ్లు ఇచ్చినా కూడా పిందెలు పసుపు రంగుకు మారి రాలిపోతున్నాయని చాలామంది రైతులు కాల్స్ చేస్తున్నారు. దానికి పిందె బఠానీ సైజులో ఉంటే ప్లానోఫిక్స్ ఒక మిల్లీ లీటరు నాలుగున్నర లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేసినట్లయితే పిందెలు నిలబడటం జరుగుతుంది.
మా వద్ద మామిడిలో స్ప్రే చేయటానికి కావలసిన నీమ్ ఆయిల్ అనే ఫైటోనీమ్ మందులు, ఆకు లోపలికి చొచ్చుకుపోవటానికి ఉపయోగపడే గమ్ అనగా ఫైటోవెట్, చాలా చేదుగా ఉండి యాంటీఫీడెంట్ మరియు రెపెలెంట్గా పనిచేసే పీకిల్, పూత మరియు పిందె బాగా రావటానికి ఉపయోగపడే ఫ్లోర్గన్, రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించటానికి జిగురు అట్టలు, తెగులుకు మరియు పోషకాలను అందించే డీ స్టాప్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.